హయగ్రీవ భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడంపై విశాఖ జిల్లా పార్లమెంటు కార్యదర్శి బోడేపాటి దొరబాబు మరియు స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. దొరబాబు మాట్లాడుతూ రెండు వేల ఎనిమిది కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ రాజశేఖరరెడ్డి హయాంలో భూములు కొట్టేయాలనే అంశంతో చేలుకూరి జగదీశ్వరుడికి ఆ భూములను అప్పగించారు. అప్పటి నుండి ఆ భూమిలో ఒక బోర్డు పెట్టి వదిలేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగదీశ్వరుడికి వాటా ఇస్తామని ఆ భూమిలో భవంతులు నిర్మాణం చేశారని అన్నారు. మంగళవారం ఉదయం ప్రభుత్వ రెవెన్యూ అధికారులు హయగ్రీవ భూముల్లో బోర్డులను ఏర్పాటు చేశారు. ప్రభుత్వం వృద్ధులకు ఆశ్రమం ఏర్పాటు చేస్తామని ఆ భూములను కాజేశారని అన్నారు. ఆ భవంతులు నిర్మించేందుకు ప్రజలకు మంచినీరందించే మంచినీటి ట్యాంకర్లను ఆ భూముల్లో కలిపేసుకున్నారు. పక్కన ఉండే స్థానిక ప్రజల నిర్మాణాలను కూల్చేస్తామని బెదిరించేవారని అన్నారు. స్థానిక ప్రజలు బిక్కుబిక్కుమంటూ భయంతో ఉండేవారని అన్నారు. ఎకరాలకు ఎకరాలను కాజేశారన్నారు. ఇప్పటికి వారి పాపం పండిందని అన్నారు. ప్రస్తుత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సోమవారం అధికారిక ఉత్తర్వులు వెలువడి జిల్లా కలెక్టర్కి ఆదేశాలు రావడం, మంగళవారం రెవెన్యూ అధికారులు ఆ భూముల్లో బోర్డులను ఏర్పాటు చేసి హయగ్రీవ డెవలపర్స్ వారిని ఖాళీ చేయించారన్నారు. ఈ చర్యలు హర్షణీయమని అన్నారు.
దాస శ్రీనివాసన్, నేను విశాఖ పార్లమెంటరీ కమిటీ అధికార ప్రతినిధిగా ఉన్నాను. నిన్న ఏదైతే కోర్టు తీర్పిచ్చిందో హయగ్రీవ భూముల మీద ఎవరైతే ప్రజల సొమ్ముతో గాని ప్రభుత్వాన్ని మోసం చేసి భూములు కబ్జా చేద్దాం వాళ్ళందరికీ కూడా చెంపపెట్టు. ఈ హయగ్రీవ భూములు అన్నది ఆ రోజు రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు థర్టీ పర్సెంట్ అనాథలు కడతానని చెప్పి, వృద్ధులు కడతానని చెప్పి తీసుకోవడం జరిగింది. తర్వాత కాలక్రమేణా అది కట్టకపోగా ఎవరైతే జీవి గారు ఉన్నారో, ఎవరైతే ఆ రోజు పార్లమెంట్ సభ్యులు ఇక్కడ ఎంవి సత్యనారాయణ గారు ఉన్నారో వాళ్ళ దగ్గర ఆయన డబ్బులు కొంత తీసుకోవడం, ఆ సైట్ నేమో వీళ్ళు కబ్జా చేసి వీళ్ళు విల్లాల కింద మార్చి దాన్ని ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ అమ్ముకోవడం కూడా జరిగింది. దాన్ని కొన్ని కోట్లాది రూపాయలు దాని మీద వ్యాపారం చేశారు. ఈ రోజు కోర్టు దాని మీద సమగ్రమైన తీర్పు ఇచ్చి చాలా మంచి పని చేసింది. ఏదైతే ఉద్దేశంతో ఆ రోజు గవర్నమెంట్ ఇచ్చిందో వృద్ధులకి ఎవరికైతే పేదలకి అనాథ శరణాలయం కడతానన్నారో అదే అక్కడ నిర్మించాలి. సుమారుగా పన్నెండున్నర ఎకరాల సైట్ అది, కొన్ని వందల కోట్ల రూపాయలు ఆస్తది. అలాంటిది ఇన్ని రోజుల పాటు తాత్కారం చేయడమే తప్పు. కోర్టులను అడ్డెట్టుకొని వాటిని అడ్డెట్టుకొని దాన్ని ఇప్పుడు దాకా తాత్కారం చేశారు. ఈ రోజు కన్నా మంచి తీర్పు వచ్చింది. ఆ తీర్పుని మిగతా వాళ్ళందరికీ కూడా గుణపాఠం అవ్వాలి. జరిగిన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఏ భూములు అయితే ఇలాగా పేదల పేర్లు చెప్పి, వాళ్ళ పేర్లు చెప్పి, వీళ్ళ పేర్లు చెప్పి ప్రభుత్వాలు కబ్జాలు చేసినాయి, అవన్నిటిని కూడా తిరిగి వెనక్కి తీసుకోవాలి. దీంట్లో ఎవరెవరు ఉన్నారో ముఖ్య పాత్రధారులు అందరినీ కూడా కఠినంగా శిక్షించాలి. ఆ భూములు పేదలకే చెందాలని సరే మరొకసారి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఎవరైతే జీవీ గారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా వాళ్ళ మీద కూడా క్రిమినల్ ప్రొసీడింగ్స్ తీసుకోవాలని చెప్పి మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటున్నాం, ప్రభుత్వానికి కూడా తెలియజేసుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.
నా పేరు బోడేపూడి దొరబాబు, విశాఖ పార్లమెంట్ కమిటీ కార్యదర్శిని, స్థానికంగా ఎండాడ ఎనిమిదో వార్డు నాయకుడిని. ఈ హయగ్రీవ విషయంలో మాట్లాడాలంటే రెండు వేల ఎనిమిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోనే దీనికి పావులు కదిపారు. ఎవరైతే ఆనాడు భూములు కొట్టేయాలనే ఉద్దేశంతో ఈ హయగ్రీవ అనే అంశం తీసుకొచ్చి వృద్ధులకు మరి ఏదైతే ఆశ్రమం కట్టిస్తానని చెప్పి చిలుకూరి జగదీశ్వరుడు ఆ వేళ అగ్రిమెంట్ తీసుకుని ఈ భూమి గవర్నమెంట్ ద్వారాగా పొందాడు. పొందిన పన్నెండు సంవత్సరాలు అయ్యాక దాకా కూడా దాంట్లో ఒక బోర్డు పెట్టాడు, జంగిల్స్ కొట్టాడు తప్ప అతను అనుకున్నది నెరవేరటానికి అవకాశం లేక పన్నెండు సంవత్సరాలు కూడా ఆ భూమిని అలా వదిలేశాడు. ఎవరు కూడా అప్పటి నాయకులు ఎవరు కూడా ఈయనకి చేయి కలిపి చొరవ తీసుకోలేదు. మధ్యలో చాలా ప్రభుత్వాలు మారినాయి, అయినప్పుడు కూడా ఎవరు చొరవ తీసుకోలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత ఈ భూములు కొట్టేసే గ్యాంగు రాష్ట్రం అంతా ఎలా ఉందో, ముఖ్యంగా విశాఖ మీద కన్నేసినటువంటి విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళ దందా నడుపుకోవడానికి ఒక ఆడిటర్, రియల్ ఎస్టేట్ వ్యాపారి గణమని వెంకటేశ్వరరావుతో కలిసి వీళ్ళు జగదీశ్వరుని పిలిచి, నీ పేరున ఈ అగ్రిమెంట్ని మరి మాకు రాసిచ్చేయి, నీకు కూడా వాటా ఇస్తామని చెప్పేసి వాళ్ళు అగ్రిమెంట్ రాయించుకున్నారు. అగ్రిమెంట్ అంటే వీళ్ళు రాసుకున్నారు కానీ ఇద్దరును అసలు హస్తం దీనికి ముఖ్య కారకుడు అప్పటి ఎంపీ ఎంవివి సత్యనారాయణ. ఎంవివి సత్యనారాయణకి వైజాగ్లో తిరుగులేదు. ఎక్కడ భూములున్నా కొంత భూమి కొని మిగిలిన భూమిని కబ్జా చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి కోట్లాది రూపాయలు గడించుకున్న చరిత్ర మరి ఎంవివి సత్యనారాయణది. అలాంటి ఎంవివి సత్యనారాయణ కలిసి మరి జగన్ సపోర్ట్ తోటి, విజయసాయి రెడ్డి సపోర్ట్ తోటి ఇక్కడ వైజాగ్ లో భూదందాలో భాగంగా ఈ ఎండాడలో హయగ్రీవ ఒక ముఖ్య ముఖ్యమైన ఘట్టం. దీని మీద ఆనాడు ఏదైతే ఒప్పందంలో వృద్ధులకు కేటాయించిన భూమిని మరి వీళ్ళు రాయించుకోవడం తప్ప తప్పు. కానీ దాని మీద ఇప్పుడు కట్టే కన్స్ట్రక్షన్ చూస్తే కళ్ళు చెదిరిపోతాయి. ఏంటంటే డూప్లెక్స్ హౌస్లు, ప్యాలెస్లు నిర్మాణం చేసి మరి ఎవరెవరికో బేరాలు పెట్టుకుని వీళ్ళు ఈ దందా కొనసాగించారు. దీనిపై ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం మరి తీసుకున్న మరి చర్య చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. మరి ఇంకో విషయం ఏంటంటే ఆ ఏరియాలో జేఎన్ఎన్ఆర్ఎం పథకం కింద పేదలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో రెండు పక్కల రెండు వాటర్ ట్యాంకులుగా ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టారు. ఆ ఓవర్ హెడ్ ట్యాంకులు కూడా ఈ భూమిలో కలిపేసుకుని ఆ నీళ్లను కూడా ఎవరికి ఉపయోగపడకుండా, ట్యాంకులు ఉపయోగపడకుండా వీళ్ళు కంచిని వీళ్ళ భూములు కలిపేసుకున్నారు. ఈ దుస్థితి పక్కనున్న పేదలు కట్టుకున్న ఇల్లు కూడా మరి మీ మీ మధ్యలో ఉంది, మీ ఇల్లు కూడా కూల్చేస్తామని చెప్పేసి అంటే ఆ రాజీవ్ నగర్, శాంతినగర్ ప్రజలు బిక్కుబిక్కుమంటే గడుపుతున్నారు వీళ్ళ దౌర్జన్యానికి. అటువంటిది ఈ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ప్రశాంతంగా పాపం ఎవరింట్లో వాళ్ళు పడుకున్నారు. ఈవేళ ఈ చర్య ఏదైతే ప్రభుత్వం ఈ భూమిని వెనక్కి తీసుకుందో ఇది ఖచ్చితమైన నిర్ణయం. ప్రభుత్వానికి హర్ష వ్యక్తం చేస్తున్నాం. మరి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ఇక్కడ లోకల్ ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.